మన శరీరంలోని ప్రతి కణంలో సేమ్ DNA ఉంటుంది. కానీ రకరకాల కణాలు రకరకాల పనులు చేస్తాయి. కళ్ళలోని కణాలు చూడటానికి పనిచేస్తాయి. రక్తంలోని కణాలు ఆక్సిజన్ సరఫరా చేయడానికి పనిచేస్తాయి. చర్మంలోని కణాలు టచ్ని ఫీల్ అవ్వడానికి పనిచేస్తాయి. ఇది ఎలా జరుగుతుంది? ఎలా జరుగుతుందంటే ప్రతి కణంలోని జీన్స్ అనేవి ఆన్ ఆఫ్ అవుతూ ఉంటాయి. ఈ అద్భుతమైన ప్రక్రియని Gene Expression అని అంటారు. అసలు Gene Expression అంటే ఏంటో ఈ వీడియోలో సింపుల్గా చూద్దాం. మన శరీరంలోని DNA ఒక పెద్ద పుస్తకం అయితే, అంటే మనకి కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఉన్న ఒక పెద్ద పుస్తకం అయితే, ఆ పుస్తకంలోని పేజెస్సే జీన్స్. ఈ పేజెస్లో మనకి ఉపయోగపడే అన్ని రకాల ఇన్ఫర్మేషన్ ఉంటుంది. కానీ పుస్తకం ఉంటే సరిపోదు, ఆ పుస్తకాన్ని వాడడం కూడా మనకి రావాలి. ఆ పుస్తకాన్ని మనకి ఉపయోగపడే విధంగా వాడటమే Gene Expression. ఈ Gene Expression వెనకాల ఉన్న సైన్స్ ఏంటి? మన శరీరంలోని కణాలు ఏవైతే ఉన్నాయో అవి జీన్స్ని ఉపయోగించుకుని కొన్ని రకాల ప్రోటీన్స్ని తయారు చేస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక మనిషి హైట్ పెరగాలనుకుందాం. అప్పుడు మన శరీరంలోని కణాలు ఏం చేస్తాయంటే ఒక రకమైన జీన్ని యూజ్ చేసి ఒక రకమైన ప్రోటీన్ని తయారు చేస్తుంది. ఈ ప్రోటీన్నే ఎంజైమ్ అని కూడా అంటారు. ఈ ఎంజైమ్ ఏం చేస్తుందంటే గ్రోత్ హార్మోన్ రిలీజ్ అవ్వడానికి పనిచేస్తుంది. ఆ ఎంజైమ్ are protein ఎంత బాగా పనిచేస్తే ఆ మనిషి సరైన హైట్కి వస్తాడు. ఒకవేళ ఆ ఎంజైమ్ are protein సరిగా పనిచేయకపోతే ఆ మనిషి సరైన హైట్కి రాడు. ఇంకొక ఎగ్జాంపుల్ చెప్పాలంటే, మనం ఎప్పుడైనా ఎక్సర్సైజ్ చేసామనుకోండి, మన కండరాల్లో చీలికలు ఏర్పడతాయి. ఈ చీలికల్ని రిపేర్ చేయడానికి వెంటనే మన బాడీలోని కండరంలోని మజిల్ సెల్స్ ప్రోటీన్స్ని తయారు చేస్తాయి. ఈ ప్రోటీన్స్ వెంటనే అక్కడికి వెళ్ళి ఆ మజిల్స్ని రిపేర్ చేస్తాయి. తర్వాత మనం స్ట్రాంగ్ అయిపోతాం. ఈ ప్రాసెస్ కూడా జీన్ ఎక్స్ప్రెషన్కి ఒక ఎగ్జాంపులే. అంటే మన బాడీలో అన్ని రకాల పనులు ప్రోటీన్స్ చేస్తాయి. మన బాడీలోని కన్స్ట్రక్షన్ వర్కర్స్, ఎలక్ట్రీషియన్స్, మెకానిక్స్ ఎవరైనా ఉన్నారంటే అవి ఈ ప్రోటీన్స్ అన్నమాట. అసలు ఈ ప్రోటీన్స్ ఎక్కడ తయారవుతాయి? రైబోజోమ్స్ అనే ఫ్యాక్టరీలో ఈ ప్రోటీన్స్ తయారవుతాయి. ఈ ప్రోటీన్స్ తయారవ్వడానికి రెండు రకాల ప్రాసెస్ ఉంటాయి, Transcription అండ్ Translation. అంటే ఫస్ట్ జీన్స్ అంటే పేజెస్ అన్నాం, ఆ పేజెస్లో ఇన్ఫర్మేషన్ ఉందన్నాం. కానీ ముందు మనకి ఆ పేజెస్లోని ఇన్ఫర్మేషన్ చదవడం రావాలి కదా. అంటే ఆ జీన్స్లో ఉన్న పేజెస్లోని ఇన్ఫర్మేషన్ మనం చదువుతాం. చదివి దాన్ని ఒక పేపర్లో రాసుకుంటాం. ఈ పేపర్లో రాసుకోవడాన్నే Transcription అని అంటారు. పేపర్లో రాసుకున్న తర్వాత మనం ఏం చేస్తాం? ఆ ఇన్ఫర్మేషన్ని యూజ్ చేసుకుని మనకి కావాల్సిన పని చేస్తాం. ఇదే Translation. Translation అండ్ Transcription ఇంకా క్లియర్గా అర్థం అవ్వాలంటే ఈ వీడియో చూడండి.
ఈ వీడియోలో ఈ టూల్ ఉంది కదా, ఈ టూల్ ఏం చేస్తుంది? ఏ రకమైన షేప్ కావాలంటే ఆ రకమైన షేప్ని కాపీ చేస్తుంది. మనం ఆ షేప్ని యూజ్ చేసి మనకి కావాల్సిన వస్తువుని మనకు కావాల్సిన షేప్లో తయారు చేసుకుంటాం. ఈ షేప్ కాపీయింగ్ టూల్ మన జీన్స్లో ఏంటంటే mRNA. అంటే mRNA ఏం చేస్తుంది? జీన్లో ఏ ఇన్ఫర్మేషన్ అయితే ఉందో దాన్ని కాపీ చేసి ఆ కాపీ చేసిన ఇన్ఫర్మేషన్ని రైబోజోమ్లోకి తీసుకుని వెళ్ళి రైబోజోమ్కి ఎలాంటి ప్రోటీన్ తయారు చేయాలో చెప్పి అలాంటి ప్రోటీన్ తయారు చేసి దాన్ని సరైన చోటుకి పంపించే విధంగా మనకి ఉపయోగపడుతుంది. This is nothing but transcription and translation. So ఈ విధంగా శరీరంలోని Gene Expression ఉపయోగించుకొని రకరకాల కణాలు రకరకాల పనులు చేస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా బయాలజీ అండ్ ఫిజిక్స్లో మీకు ఏ టాపిక్స్ అయితే కావాలో ఆ టాపిక్స్ని కామెంట్ సెక్షన్లో టైప్ చేయండి. ఆ టాపిక్స్ మీద మేము వీడియోస్ చేస్తాం.